నమస్కారం, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
గ్రామాల్లో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించేవారు ప్రభుత్వ నిబంధనలు విధిగా పాటించాలని పామర్రు ఎస్ఐ ఎస్కే జానీ పాషా తెలియజేశారు. సోమవారం పోలీస్ స్టేషన్ ఆవరణంలో గణేష్ మండపాల ఏర్పాటు చేస్తున్న వారితో సమావేశం నిర్వహించారు. మండపాలు ఏర్పాటుతో ఏ విధమైన రుసుములు చెల్లించవలసిన అవసరం లేదని, సింగిల్ విండో విధానంలో అనుమతులు ఇస్తామని పేర్కొన్నారు. విగ్రహం ఏర్పాటు చేసే స్థలం ప్రభుత్వానిదైతే పంచాయతీ నుంచి, అదే ప్రైవేటు వ్యక్తులదైతే స్థల యజమానుల నుంచి అనుమతులు తప్పనిసరిని తెలియజేశారు. మండపం వద్ద ఏర్పాటు చేసే విగ్రహం ఎత్తు, విద్యుత్ సరఫరా తదితర వివరాలు తమకు తెలియజేయాలన్నారు.
సాయంత్రం 6 గంటల లోపలే నిమజ్జనాన్ని జరిగిపోవాలి. ఎటువంటి డీజేలకు కానీ, రికార్డింగ్ డ్యాన్సులకు కానీ, కొజ్జా డ్యాన్సులకు కానీ దేనికి కూడా అనుమతి లేదు. అలా చేస్తే మాత్రం మీ మీద యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే మీ పేర్లు ఆటోమేటిక్గా మన రికార్డులో కాకుండా ఇప్పుడు మీరు ఒక అప్లికేషన్ ఫిలప్ చేస్తున్నారు. అప్లికేషన్లో ఐదుగురు పేర్లు తీసుకున్నారు. రేపు పొద్దున ఏమైనా తేడా వస్తే ఆ ఐదుగురు మీద కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఏమీ లేకుండా మీరు చూసుకోండి. అలాగే సేఫ్టీ ప్రికాషన్స్ అంటే నిప్పు వల్ల కావచ్చు, ఎలక్ట్రిసిటీ వల్ల కావచ్చు, అటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోండి. రేపొద్దున ఊరేగింపు కోసం ఏదైతే మీరు ఊరేగింపుకి వస్తూ ఉంటారో దానికి రికార్డు ఉండేలా చూసుకోండి. ఎందుకంటే పోయిన సంవత్సరం నిమజ్జనం అయిపోయి వీళ్ళందరూ ట్రాక్టర్ల మీద వెళ్తున్నారు. ట్రాక్టర్ల మీద వెళ్తుంటే ట్రాక్టర్లో పైన ఈ తొట్టి మీద కూర్చున్నారు. సడన్గా డ్రైవరు బ్రేక్ వేసేసరికి ఒక అతను కింద పడిపోయి చనిపోవడం జరిగింది. దాంట్లో అతనికి రికార్డు లేదు, బండికి రికార్డు లేదు, ఇన్సూరెన్స్ రాలేదు, అతనికి ఇన్సూరెన్స్ రాలేదు. ఆ కుటుంబం అంతా కూడా ఇబ్బంది అయింది. అందుకని మీరు పెట్టుకునే బండి ఏదైనా ఉంది అంటే దానికి ఖచ్చితంగా రికార్డు ఉండేలా చూసుకోండి. దానికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, మిగతా రికార్డు అంతా పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఏమన్నా పాత గొడవలు ఏమన్నా ఉన్నాయో మీరు పెడతానికి అక్కడ ఇబ్బంది అయ్యి ఎవరైనా వేరే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే అది ముందుగానే చెప్తే మేము దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించడం, వేరే చోట పెట్టడమో చేస్తాం. ఇది కాకుండా ఒకే ప్లేస్లో మాకు అక్కడే కావాలి, మాకు కూడా అదే ప్లేస్లో కావాలి అనుకున్నాయి కూడా మాకు చెప్పండి. మీరు ఊరేగింపు మీ ఊర్లో ఆ వర్గానికి ఈ వర్గానికి పడదనుకుంటే ఒకే రోజు ఇద్దరు కలిపి ఒకే రోజు మీరు మీటింగ్ పెట్టుకుంటారంటే రేపు పొద్దున ఏమైనా జరిగితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఏ డేట్ పెట్టుకుంటున్నారో మాకు చెప్తే అక్కడ పోలీస్ బందోబస్తు అనేది ఏర్పాటు చేస్తాం. ఎటువంటి మనకు కావాల్సింది ఏంటంటే ఈ మన వినాయక చవితి సందర్భంగా ఈ 9 రోజులు లేదా 13 రోజులు మన ఈ సంబరాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, ఎవరికి ఎటువంటి ప్రాణహాని జరగకూడదు. అదే మా ముఖ్య ఉద్దేశం.